ఒక సహోదరుడా సహోదరి, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కుటుంబం, ఈ నలుగురు యొక్క తల్లిదండ్రులు ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే వాళ్ళని ఆ తల్లిదండ్రులు ఎంతో భయభక్తులతో పెంచారు కాబట్టే వాళ్ళు తల్లిదండ్రులు విడిచిపెట్టేసిన, దేశాన్ని విడిచిపెట్టేసిన, కుటుంబాన్ని విడిచిపెట్టేసిన, వారి గృహాన్ని విడిచిపెట్టేసిన, వారిని బంధించిన ఒకే మాట మీద నిలబడ్డారు. మేము రాజు భుజించే భోజనము మేము తినము, రాజు పానము చేసే పానము మేము త్రాగము, మిమ్మల్ని మేము అపవిత్ర పరుచుకోము. గడియ దేవుని స్తోత్రం చెప్పు. అది స్టేట్మెంట్ ఇవ్వగలిగి ఉండాలి మన పిల్లలు. అది ఏమైనా సరే అతను బతిమాలుతున్నాడండి. ఆ నపుంసకుడు అంటున్నాడు, నలుగురు తిరిగి వచ్చి, అయ్యా నన్ను ఏం చేస్తాడో తెలుసా రాజుగారు? నా ప్రాణం తీసేస్తాడు, మీకు నేను పెట్టకపోతే నా ప్రాణం తీసేస్తాడు అతను. కాబట్టి అయ్యో ఇలా కుదరదు, అవ్వదు. ఒక కండిషన్ పెట్టారు, కండిషన్ పెట్టారు. ఎన్ని రోజులు అంటమ్మా చెప్పాలి? ఎన్ని రోజులు అందరూ తెలుసు. ఎన్ని రోజులు? 10 రోజులు పరీక్షించండి, 10 రోజులు పరీక్షించండి. మాకు శాఖాధాన్యాలు ఇవ్వండి చాలు, నీళ్ళు ఇవ్వండి అంతే, that's all. ఇంకేం అక్కర్లేదు మాకు, ఇంకేం అక్కర్లేదు. మాకు కాయగూరల భోజనము చాలు, మాకు నీళ్లు చాలు. 10 రోజుల తర్వాత మేము కనుక కృషించిపోయినట్లయితే, మేము కనుక బలహీనంగా ఉన్నట్లయితే, మేము కనుక రూపము కోల్పోతే, మాలో కనుక సౌందర్యం లేకపోతే నీ ఇష్టం, నీ ఇష్టానుసారంగా 3 సంవత్సరాలు ఉంటాం. 3 సంవత్సరాల ట్రైనింగ్ అది, 3 సంవత్సరాలు ఉంటాం. 10 రోజులు పరీక్షించారంటండి, 10 రోజులు పరీక్షించారంట. 10 రోజులు ఎవరు రాజుగారు కాదు పరీక్షిస్తా, కింద నాయకుడు నపుంసకుడు పరీక్షించాడు. పరీక్షించిన తర్వాత ముగ్గురు మొక్కలు ఎలాగున్నామో చదువు ఒకసారి. ముగ్గురు మొక్కలు 10 రోజుల తర్వాత ఎలాగున్నాయంట? కృషించిపోయినాయా? 16 వచ్చిన, 15 వచ్చిన, 15 14 నుంచి వద్దామా? అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి 10 దినముల వరకు వారికి పరీక్షించను. 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనం పానం కొరకు ద్రాక్ష రసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులు ఇచ్చాను. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగానే, గట్టిగా చెప్పండి అమ్మ. సరే, వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, స్టేట్మెంట్ ప్రకారం నిలబడ్డారు, స్టేట్మెంట్ ప్రకారం వారు తిన్నారు, జయం పొందారు లేదా? 10 రోజులు వాళ్ళు టైం తీసుకుని వాళ్ళు పరీక్షించి కాయగూరల భోజనం మీద తిని నీళ్ళే త్రాగి వారందరి 10,000 మంది కంటే వీరి ముఖాలు ప్రకాశవంతంగా ఉన్నాయి. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఆఫ్టర్ ఆల్ ఫుడ్ కొరకే వీళ్ళు అపవిత్రపరచకూడదు అనుకుంటే చూడండి వీళ్ళ మనసులు చూడండి, ఈవెన్ ఫుడ్ అండి, ఫుడ్ విషయంలో ఇంత కరెక్ట్గా ఉన్నారు వీళ్ళు. నిజంగా ఫుడ్ వల్ల అపవిత్రపరచబడిన పెద్ద విషయం కాదు కదా, పెద్ద విషయం కాదు కదా. ఈ రోజు మాంసం తింటాడు, ఈ రోజుకి ఈడు పప్పు తింటాడు. అక్కడ అది కాదు అర్థం. వాళ్ళు దేవుని పట్ల తమ హృదయాల్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటున్నారు అన్నది కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారి మనస్సులు మారిపోని, దేవునికి స్తోత్రం. వారి మనస్సులు మారిపోని వారి శరీరాలని దేవునికి పవిత్రంగా అర్పణ చేసుకుంటున్నారు. హల్లెలూయా. వారు తిండి విషయం కాదండి మనకు ఆలోచించవలసింది. నువ్వు తిండి మానే, తిండి తిను, అది కాదు అక్కడ అర్థం. ఒక చిన్న తిండి విషయంలోనే నేను అపవిత్రనైపోతానేమో అనుకున్న వాళ్ళు మిగతా విషయాల్లో ఎంత కరెక్ట్గా ఉంటారు. తినే తిండండి, యేసుప్రభు గారు చెప్పారు, తిన్నదేమవదో బయట నుంచి వచ్చేదే అని కదా. మన తిండి వల్ల లోపలికి వెళ్ళే వల్ల ఏమవుదండి, అది బయట నుంచి కడుపులో నుంచి వచ్చేది మనిషిని పాడు చేస్తుంది. కానీ వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ చిన్న తిండిలోనే మనం కరెక్ట్గా ఉంటే మిగతా విషయాలు ఇంకెంత కరెక్ట్గా ఉండాలి, అపవిత్రపరుచుకోకూడదు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. అమ్మ ఏం చేసుకోకూడదు అంటే, అమ్మ ఏం చేసుకోకూడదు? అందరు చెప్పాలి, ఏం చేయకూడదు? అపవిత్రపరుచుకోకుండా ఉండాలి. దేవుడి మధ్యాహ్న సమయంలో నీ నుండి నా నుండి కోరుకునేది అదే. నీ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే తల్లిదండ్రులుగా నీ బాధ్యత వారిని చక్కగా పెంచు. 15 బిలో 15 years. అది యవనస్తుల కూడికైనా, సండే స్కూల్ అయినా, దేవుని పరిచర్య అయినా, ఆదివారం సండే స్కూల్కి వస్తే ఆదివారం రావక్కర్లేదా, బయట తిరగాల? 8th 9th 10th చదివేవాళ్ళు 6th class నుంచి అందరు కూడా ఎక్కడికి రావాల్సిందే?
చర్చికి రావాల్సిందే. వాళ్ళకి అర్థమైపోద్దండి ఇది. ఎందుకంటే మేము వాక్యాన్ని మర్మంగా బోధించట్లేదు ఎవరుని ఇక్కడ మర్మంగా ఎవరు బోధించట్లేదు. చక్కగా విపులంగా వాళ్ళకి కావలసిన ఆహారాన్ని అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా వాక్యం వెళ్తుంది. ఇక్కడ వాక్యం వెళ్తుంది, ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా అర్థమవుతుంది. దేవుడు పనిచేస్తాడు, పరిశుద్ధాత్మ ద్వారా వాడు పనిచేస్తాడు, వాడికి వాక్యం పనిచేస్తుంది, వాళ్ళకి వాక్యం పనిచేస్తుంది వాళ్ళకి. దేవుడు కోరుకుంటున్నాడు నిన్ను ఆశీర్వదించాలంటే, నిన్ను అభివృద్ధి పరచాలంటే, నీ చదువులో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవుడు నిన్ను నీ నుండి నా నుండి పవిత్రత. పేతురు పత్రిక ఉంటుంది కదా, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారమును మీరును పరిశుద్ధులై ఉండండి. నేను పరిశుద్ధుడయ్యా, మీరు పరిశుద్ధులు. నిన్ను చూసేది అది దేవుడేంటి? నిన్ను చూసి ఆశీర్వాదం ఇచ్చే ముందు నిన్ను చూసేది ఏంటంటే నువ్వు ఎలాగున్నావు, నీ క్యారెక్టర్ ఏంటి, నీ క్యారెక్టర్ ఏంటి, పరిశుద్ధంగా ఉన్నావా? కొంతమంది శరీరాలని అపవిత్రపరుచుకుంటున్నారు. కొంతమంది మ్యారేజ్ అవ్వకుండానే తమ శరీరాలని ఎవరు ఎవరికో అప్పగించుకుంటున్నారు. కొంతమంది బాప్తీసం పొందిన తర్వాత కూడా వారి శరీరాలని పాడు చేసుకుంటున్నారు. ఎంత విచారకరం ఇది, ఎంత బాధాకరం ఇది. దేవుడు అంటున్నాడు రోమపత్రిక 12 అధ్యాయము, మీ శరీరములో సజీవ యాగముగా తీయండి ఒకసారి మాట. రోమపత్రిక మంచి మాట అండి అది. ఏం చేశాడు ఇక్కడ? శరీరాలను ఎలాగ అప్పగించమంటున్నాడు ఆయన? తీద్దాం ఒకసారి 12 అధ్యాయము రోమపత్రిక చూద్దాం ఒకసారి 1 అధ్యాయం 1 వచనం. కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి బతిమాలు కొట్టినాడంటమ్మా. అయ్యా బతిమాలు కొట్టినాడు పౌలు గారు, బతిమాలు కొట్టినాడంటే అయ్యా మీ శరీరాలు పవిత్రంగా ఉండాలి. ఆశీర్వాదం కావాలని కోరుకునే ప్రతి బిడ్డ, ప్రతి సహోదరుడా, ప్రతి సహోదరి, ఓ యవనస్తుడా, యవనస్తురాలా, దేవుడు అంటున్నాడు నిన్ను నేను ఆశీర్వదించాలంటే నువ్వు పవిత్రుడిగా ఉండాలి, పవిత్రుడిగా జీవించాలి. సజీవ యాగముగా అంటే నీ శరీరాన్ని పరిశుద్ధంగా దేవునికి సమర్పణ చేసుకో. ఏమంటున్నాడు కింద చదువు ఒకసారి.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగుట వలన రూపాంతరం పొందండి. స్తోత్రం కలుగును గాక. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. పవిత్రపరచబడడం అంటే మన హృదయాలు మార్చబడాలి, మన మనసులు మార్చబడాలి. చాలా మంది హృదయాలు మార్చబడటం లేదు. ఆదివారం భక్తులాగానే ఉన్నాం, పగటి వేళ భక్తులాగానే కనబడుతున్నాం. ప్రియమైన సహోదరుడా సహోదరి, పైకి భక్తి గలవారమైండి దాని శక్తిని ఆశ్రయించలేని భక్తిహీనులుగా ఉంటున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీ మనస్సాక్షిని గద్దిస్తున్నాడు. నీ శరీరము పవిత్రంగా ఉందా? అభిషేకం పొందినవాడే, రాజుగా పట్ట అభిషేకం పొందినవాడే, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే. రాజ్యాధికారం వచ్చిన తర్వాత, రాజ్య పరిపాలన వచ్చిన తర్వాత దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వడం మానేసి ఏం చేస్తాడంటే పాపములో పడ్డాడు. ఎవరు? దావీదు. పాపం చేయడానికి అవకాశం వచ్చింది, పాపం చేయడానికి సమయం వచ్చింది, పాపం ఫ్రీగా చేయొచ్చు. అయినప్పటికీ యోసేపు అన్నాడు, ఈ దుష్కార్యము చేసి నేను దేవుని ఎదుట ఎలాగుండగలను? నేను ఇంత ఘోరమైన దుష్కార్యము తండ్రికి విరోధముగా నేను చేసి ఎలా ఉండగలను నేను అని తప్పించుకుని పోయాడు యోసేపు. గడియ దేవుని స్తోత్రం చెప్పు, చెప్పు హల్లెలూయా. యోసేపు తప్పించుకుని పోయాడు కాబట్టి సింహాసనాన్ని దేవుడిచ్చాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామండి. శరీరాల్ని పవిత్రపరుచుకుంటున్నావా? పవిత్ర చేసుకుంటున్నావా నువ్వు? ఓ పెళ్ళైన స్త్రీ, ఓ పెళ్ళైన భర్త, మన పరిస్థితి కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన శరీరాలు పవిత్రంగా ఉంటున్నాయా? మన హృదయాలు పవిత్రంగా ఉంటున్నాయా? అవకాశం వచ్చింది, పాపం చేయలేదు యోసేపు. అవకాశం వచ్చింది, పాపం చేశాడు దావీదు. తప్పించుకోవడానికి నానా తిప్పలు పడ్డాడండి దావీదు. తప్పించుకోవడానికి నానా తిప్పలు పడ్డాడండి. దేవుడు ఊరుకోలేదు, దేవుడు ఊరుకోలేదు. అప్పుడే 51వ కీర్తన రాశాడు. దేవా నన్ను పాపిని, దేవా నన్ను క్షమించు, నేను అపవిత్రుణ్ణి, నన్ను పవిత్రులుగా చెయ్యి. ఒక కీర్తన రాసి పశ్చాత్తాపడు ఉపవాసం ఉన్నాడు. నలుగురు యవనస్తుల నుంచి నేర్చుకోవలసిన నీతి కథ. ఆఫ్టర్ ఆల్ ఫుడ్కే వాళ్ళు అలాగున్నారండి. వాళ్ళు అపవిత్రం అయిపోతామేమో.
ఈ తింటే మేము అపవిత్రం అయిపోతామేమో, ఈ తింటే మేము మమ్మల్ని మేము దేవుడికి అయిష్టులుగా అయిపోతామేమో. ఎందుకంటే ఎఫెసీ రాసిన పత్రిక 5:5లో ఒక మాట ఉంది, అది వాళ్ళని కదిలించి ఉంటుంది. తీయమ్మ ఒకసారి. ఎఫెసీ రాసిన పత్రిక 5:5లో ఒక మాట ఉంది. ఎందుకు వాళ్ళు అంత కఠినంగా నిర్ణయం తీసుకున్నారు ఏంటంటే, చదువుదాం ఒకసారి.
వ్యభిచారి అయినను, అపవిత్రులైనను,
వ్యభిచారులైనను అపవిత్రులైనను విగ్రహారాధికులైనను లోభి అయినను
విగ్రహారాధికులైనను, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు
దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు.
హక్కుదారులు కారు.
ఎవరైతే అపవిత్రంగా ఉంటారో వాళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారులుగా కోల్పోతారంట. ఆ మాట ఆ యవనస్తుల్ని బలపరిచింది. నా తల్లి నా తండ్రి నేర్పిన భక్తి, వాళ్ళు నేర్పినటువంటి ఆ యొక్క స్టడీ, బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు దేవుని యొక్క రాజ్య సముఖంలోకి వచ్చినా కానీ వాళ్ళు ఆ స్టేట్మెంట్ని మర్చిపోకుండా, వాక్యాన్ని మర్చిపోకుండా, మేము అపవిత్రపరచుకోం, మా శరీరాలు మేము అపవిత్రపరచుకోం, ఈ తిండి వల్ల మేము అపవిత్రపరచుకోం, ఈ సెల్ ఫోన్ వల్ల మేము అపవిత్రపరచుకోం, ఈ చాటింగ్ వల్ల మేము అపవిత్రపరచుకోం, ఈ చెడు స్నేహం వల్ల అపవిత్రపరచుకోం, ఈ వ్యర్థమైనటువంటి వాటి వల్ల చూసి మేము అపవిత్రపరచుకోం. ఒక నిబంధన వారు చేసుకున్నారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. ఈరోజు ఆ నిబంధన తీసుకున్నట్లయితే, ఒక Shadrach Meshach Abednego ఒక నిబంధన చేసుకున్నారు. అయ్యో, ఈ సెల్ ఫోన్ మమ్మల్ని అపవిత్రపరుస్తుంది, ఈ చాటింగ్ మమ్మల్ని అపవిత్రపరుస్తుంది, ఈ మద్యం మమ్మల్ని అపవిత్రపరుస్తుంది, ఈ స్నేహం మమ్మల్ని అపవిత్రపరుస్తుంది, ఈ సమయం అపవిత్రపరిచింది, ఈ స్థలం మమ్మల్ని అపవిత్రపరిచింది. కాబట్టి ఇక్కడి నుంచి మేము ఈ అపవిత్రమైన జోలికి మేము వెళ్ళాం, దాని వైపు చూడం, దాన్ని తాకం. ఒక నిర్ణయం, ఒక పవిత్రమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక పవిత్రమైన నిర్ణయం తీసుకున్న దేవుడు ఏం చేశాడో తెలుసా? చదువు అప్పుడు దానియేలు గ్రంథంకి వచ్చే, ఎప్పుడైతే వారు ఆ నిర్ణయం తీసుకున్నారో, ఎప్పుడైతే వారు ఆ సన్నిధానికి వచ్చారో, ఒకసారి ఆ మాటలు చదువుతున్నప్పుడు అసలు ఎంతగా వాళ్ళు దేవుని సన్నిధానాన్ని, 16వ వచనం, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షరసమును ఆ నియామకుడు తీసివేసి ఇచ్చెను. ఆ నలుగురు బాలురు సంగతి ఏదనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివి గలవాడే ఉండెను. గడియ దేవుని స్తోత్రం చెప్దాం. దేవుడు వారికి అప్పుడు జ్ఞానం ఇచ్చాడు, అప్పుడు వారికి సకల శాస్త్ర ప్రావీణ్యత ఇచ్చాడు. అప్పుడు వారిని దేశంలో ఆ అందరు 10,000 మందిలో ఈ నలుగురినే తీసుకోవడం గల కారణం, ఒక పరాయి దేశం నుంచి వచ్చారు, ఒక తల్లి లేదు, ఒక తండ్రి లేదు, ఒక రిలేషన్షిప్ లేదు, లేకపోతే ఏమీ లేదు, ఎక్కడా లేదు. వాళ్ళు కాపాడుకున్నది ఒకటే పవిత్రత. వాళ్ళు కాపాడుకున్నది ఒకటే పవిత్రత. మమ్మల్ని మేము పవిత్రంగా ఉంచుకోవాలి దేవునికి. మా శరీరాలు పవిత్రంగా ఉండాలి, మా హృదయాలు పవిత్రంగా ఉండాలి, మా నోటి మాట పవిత్రంగా ఉండాలి, మా చూపులు పవిత్రంగా ఉండాలి, మా నడక పవిత్రంగా ఉండాలి, మా వేష భాషలు పవిత్రంగా ఉండాలి, మా పడక పవిత్రంగా ఉండాలి. తిమోతితో అంటున్నాడు పౌలు గారు, మాటలోను ప్రవర్తనలోను ఎవరైనా నిందిస్తారేమో, ఎవరిని తప్పుపడతారేమో నిన్ను, ఎవరైనా నిన్ను పలానాది పలానా అమ్మాయి ఇలాంటిది, పలానా అబ్బాయి ఇటువంటి వాడు అని అంటారేమో, నీ మాట వల్ల నీ ప్రవర్తన వల్ల ఒకసారి సరి చేసుకో. నేను ముగిస్తాను. ఏం నేర్చుకున్నావు? పవిత్రంగా ఉండడం నేర్చుకోండి, పవిత్రంగా జీవించడం నేర్చుకోండి. మన బిడ్డలకి ఇప్పుడే నేర్పడం నేర్చుకోండి. ఓ తల్లి తండ్రి, ఓ యవనస్తుడా, దేవుడు నిన్ను హెచ్చించాలంటే, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే, దేవునికి జ్ఞానం ఇవ్వాలంటే, దేవుడిని ఆశీర్వదించాలంటే నువ్వు పవిత్రంగా నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో పెట్టగలవా? పవిత్రంగా నీ శరీరాన్ని దేవుని హృదయంలో పెట్టగలవా? పవిత్రంగా అంటాడు. అంతటి యెషయా గారే, ప్రభువా అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణి, అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణి నన్ను క్షమించు, అపవిత్రుణ్ణి ఎందుకన్నాడండి ఆయన? ఒక పెద్ద ప్రవక్త అండి యెషయా గారు 6వ అధ్యాయంలో. ఇప్పుడు వాళ్ళని ఆ నలుగురిని కూడా రాజ్యాలో తీసుకున్నారు. వాళ్ళు నలుగురిని తీసుకున్నారు. ఈ నలుగురిని కూడా Shadrach, Meshach, Abednego దాని నలుగురిని తీసుకున్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు రాజుగారు అకస్మాత్తుగా రాజుగారికి కల వచ్చింది. అమ్మ ఏమొచ్చింది? కల వచ్చింది.
నిద్ర పట్టట్లేదు, చాలా కలతగా ఉన్నాడు, మనోవ్యాఖ్యలతో ఉన్నాడు, బాధపడుతున్నాడు, ఏమీ తోచడం లేదు, ఏం చేయలే పరిస్థితి లేదు. పొద్దున్నే లేచాడు, కేకేశాడు, ఏయ్ నా ఆస్థానంలో ఉన్నటువంటి శకుని గాండ్రులు అందరూ వచ్చేయండి. రెండవది మంత్రగాళ్ళు అందరూ వచ్చేయండి. మూడవది శకునిగాండ్రులు గారడి విద్య గల వాళ్ళందరూ వచ్చేయండి. నాలుగవది ఎవరైతే జ్ఞానవంతులుగా ఉన్నారో వాళ్ళందరూ వచ్చేయండి. వాళ్ళ వాళ్ళు నేను టైం ఇస్తాను, అపాయింట్మెంట్ ఇస్తాను, వాళ్ళ వాళ్ళందరూ కూడా రెడీగా ఉండాలి నా ఆస్థానంలో, గెట్ రెడీ అన్నాడు. వచ్చేసారు. ఈ పక్కనంతా కూడా జ్యోతిష్కులు కూర్చున్నారు, ఈ పక్కనే మాంత్రికులు కూర్చున్నారు, ఈ పక్కన గారడి విద్యల వాళ్ళు కూర్చున్నారు, ఈ పక్కన సైంటిస్టులు కూర్చున్నారు. అరే నాకు ఒక కల వచ్చింది, నిద్ర పట్టట్లేదు, మనోవ్యాఖ్యలతో ఉన్నాను, కలత పడుతూ ఉన్నాను, నా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు, మీరు నాకు కలభావం చెప్పాలన్నారు. అయ్యగారు అలాగేనండి, రాజుగారు అయ్యి రైటేనండి, మేము చెప్తామండి, రైట్ చెప్పండి. అయ్యా మీరు కళ చెప్తే భావం చెప్తా. హలో ఏమన్నారండి వాళ్ళు? మీరు కళ చెప్తే భావం చెప్తా. రే కళ మర్చిపోయాను. ఏం మర్చిపోయాను? ఏం మర్చిపోయాడంట? కళ మర్చిపోయాను రా, కళ మర్చిపోయాను. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే నా కళ చెప్పాలి, నా భావం కూడా చెప్పాలి. అర్థమైందా? నా కళ చెప్పాలి. ఈ పక్కనంతా జ్యోతిష్కులు అలా చూస్తున్నారు, ఇక్కడ మంత్రగాళ్ళు ఓ పక్కన వీళ్ళంతా కూర్చున్నారు, ఈ పక్కన గారడి విద్య వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడ జ్ఞానవంతులు కూర్చున్నారు. చూడండి, ఒకళ్ళు కాదని కూర్చుంటా. ఎందుకంటే ఆ దేశం మహా అంటే బాగా నమ్మకం. ఏ నమ్మకం? గారడి విద్య మీద నమ్మకం. ఆ దేశం ఏమి నమ్మకం? మంత్రగాళ్ళంటే మహా నమ్మకం. ఆ దేశం ఏం నమ్మకం? లేకపోతే జ్యోతిష్కు మీద మహా నమ్మకం, మహా నమ్మకం. సైంటిస్ట్ అంటే మహా నమ్మకం. రైట్, ఇప్పుడు నాకు చెప్తారా చెప్పండి, లేదా తుత్తినీలుగా చేసేస్తాను. ఏమన్నాడు? నేను చెప్పి మాటలో చెప్పి వెళ్ళిపోతున్నాను, తుత్తినీలుగా చేసేస్తాను, మీ ఇల్లు పెంట కుప్పలా చేసేస్తాను, మీ ఇల్లు పెంట కుప్పలాగా అయిపోతుంది. అయ్యా రాజా ఏం మాట్లాడుతున్నారు సార్? ఇక్కడ భూమి మీద ఉన్నవాడు ఎవడో కూడా చెప్పలేడయ్యా. ఇలా చేతులు కట్టేశారు. ఇదేంటి ఇంత మూర్ఖుడేంటి రాజుగారు? ఎవరైనా కళ చెప్తే చెప్పాలా? కళ చెప్తే భావం ఏదో చెప్పేయచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతే కదా, ఏదో అడ్డగడి చెప్పేయచ్చు కదా. కళ చెప్తే ఏమండి, కళ చెప్తే ఏం చెప్పినా నమ్మాలి భావం, అంతే కదా. కళ చెప్పిన తర్వాత దాని భావం ఏం చెప్పినా, కళే చెప్పకపోతే ఎంత దారుణం అది.
ఇంత గాలిడి విద్య ఉంది నీ దగ్గర, ఇంత జ్యోతిష్కులు ఉన్నారు ఇక్కడ, ఈ పక్క నుంచేమో సైంటిస్టులు ఉన్నారు, ఈ మాంత్రికులు ఉన్నారు ఇక్కడ, ఇంతమందిని కేకేసి అడుగుతున్నాడు, అయ్యా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ చెప్పలేరయ్యా. ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మీకు కలకే చెప్పలేరు. రే నేను కల మర్చిపోయినని మీరు నా మీద కాలాయాపం చేస్తున్నారా మీరు కదా? ఊరుకోను ఊరుకోను, మిమ్మల్ని అందరినీ కూడా తుత్తినీలుగా చేసేస్తాను, చంపేస్తాను అన్నాడు. బాబు ఇలా అంత అన్నారు. అయ్యా అయ్యా అలా కాదండి, ఇప్పుడు ఈ ప్రపంచంలో కళ భావం చెప్పాడు ఎవ్వడూ లేడు. ఒకవేళ ఉంటే ఆడు ఎవడై ఉండాలి? దేవతల్లో ఒకడై ఉండాలి. ఒక దేవతలు ఒకడుంటే ఆడు ఇక్కడ ఉంటాడా? దేవతలు ఒకడితే ఆడు ఇక్కడ ఉంటాడా? అక్కడ ఉండడు. బాబు నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదయ్యా అంటున్నారండి. వీడి కోపం వచ్చేసిందండి, మూర్ఖుడండి వీడు. కోపం వచ్చేసి అంటాడు, రే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మార్నింగ్, నాకు కళ చెప్పాలి చెప్పాలి, కళ చెప్పాలి, కళాభావం చెప్పాలి, లేకపోతే రేపు ఈ రోజుకల్లా వెంటనే టటటగా ఆర్డర్ రెడీ చేశాడు, టట సంతకం పెట్టేసి ఇచ్చేసాడు, అంతే, వెళ్ళిపోమన్నాడు. ఈ వార్త ఇప్పుడు తెలిసింది ఎవరికి? దానియేలుకి. ఇప్పుడు దానియేలు చేసిన పని ఏంటో తెలుసా? సవినయంగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా కొద్ది సమయం ఇవ్వండి. ఏం ఇవ్వాలి? కొద్దిగా సమయం ఇవ్వండి రాజా, నేను మీకు చెప్తాను. ఈ సమయము తీసుకుని దానియేలు అతని యొక్క స్నేహితులు అందరూ కలిసి ఒకే ఒక పని చేశారు. ఏం చేశారు చెప్పాలి? ఏం చేశారు? చదువు, ఒక వచనం చదువు చాలు మనకి. ఒక వచనం చదువు.
దానియేలు
అప్పుడు 17 వచ్చినప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోను తక్కిన జ్ఞానంతో కూడా నశింపకున్నట్లు కళ యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందిన నిమిత్తము ఆయనను వేడుకొనునని వారిని హెచ్చరించెను. అమ్మా ప్రార్థన చేశారమ్మా. అమ్మా ఏం చేశారు తల్లి? అమ్మా చెప్పాలి, ఏం చేశారమ్మా? ప్రార్థన చేశారు. ఎవరు నేర్పారు వాళ్ళకి? ఈ నలుగురికి ఎవరు నేర్పారు ప్రార్థన? దేశమా పరాయి దేశం? దేవుడు కలిగిన దేశం అసలే కాదు. మాంత్రికులతో నిండిన దేశం, వ్యభిచారులతో నిండిన దేశం, ఆ జ్యోతిష్కులతో నిండిన దేశం, ఆ మంత్రగాండ్లతో నిండిన దేశం, దేవుణ్ణి నమ్మరు, విగ్రహాల్ని పూజించే దేశం, విగ్రహాలను ప్రతిష్ఠించే దేశాన్ని వీళ్ళు ఏమంటున్నారంటే, ప్రభు మా దేవుడు ఉన్నాడు, వాడికి ప్రార్థన చేస్తామన్నారు. ఆ రాత్రి రాత్రి ప్రార్థన చేసిన వెంటనే దానియేలుకి కళ మర్మము దేవుడు తెలియజేశాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ప్రార్థన ఫస్ట్ది, పవిత్రత రెండోది ప్రార్థన. ప్రార్థనకి అసాధ్యమైనది ఏది లేదు.
సింహపు బోన్లో నుంచి దానియేలుని పైకి లేపింది చెప్పాలి, చెప్పాలి. ఏంటిది? ప్రార్థన. అది ఏ ప్రార్థన తెలుసా? విశ్వాస సహితమైన ప్రార్థన. ప్రార్థన ఎప్పుడు చేస్తావో తెలుసా? మామూలుగా చేసే నువ్వు ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళే ప్రార్థన చేస్తారు. అది నా మాటలు కాదు. హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం, ఇంటికి చదవండి, టైం అయిపోయింది. హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం 33 వచనం. అక్కడ అంటాడు విశ్వాసము వలన, విశ్వాసం చదువు ఒకసారి వాక్యం చదువు 11. వారు విశ్వాసము వలన రాజ్యాల్ని జయించారు, నీతి కార్యములు జరిగించారు, వాగ్దానాలు పొందిరి, సింహపు నోళ్లను.
రాజ్యములను జయించి నీతి కార్యములను వాగ్దానములను పొందిరి. మూసిరి.
దేనికదే స్తోత్రం చెప్దాం అమ్మా. దేని వల్లండి? ప్రార్థన. ప్రార్థన. అయ్యా ఇక్కడ కూర్చున్న నీకు నాకు దేవుడు హెచ్చరిస్తున్నాడు, ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? దానియేలు ప్రార్థించాడు, Shadrach Meshach Abednego ప్రార్థన చేశారు, దానియేలు సింహభవన్లో ప్రార్థన చేశాడు. అంతేకాదు దానియేలు 70 సంవత్సరాలు ఆ చెరలో ఉన్న వాళ్ళందరి విడుదల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. అది వాళ్ళ యొక్క నేచర్. తన స్వార్థం చూసుకోలేదండి దానియేలు. అయ్యో నేను మంచి ప్రధానిగా ఉన్నాను, నేను ఆ రాజ్య అధికారంగా ఉన్నాను, నాకేం పర్వాలేదు, నాకు అన్నీ బాగున్నాయి అనుకోలేదు. అయ్యో నా వాళ్ళంతా కూడా బానిసలుగా ఉన్నారు, వాళ్ళంతా కూడా భయంకరమైన హీన స్థితిలో ఉన్నారు, ప్రభువా వీళ్ళందరినీ కూడా మీరు విడిపించమని అని చెప్పేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఈరోజు నువ్వు నేను ప్రార్థన చేస్తే మనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. ప్రభువా, రెండు మాటలు దేవుడు నీతో నాతో మాట్లాడాడు. ఒకటి పవిత్రత, అందరూ లేచి నిలబడదాం. రెండోది ప్రార్థన. ఈ రెండు నీ దాంట్లో ఉన్నాయా? ఒకసారి చెక్ చేసుకో. రెండు చేతులు జోడించు, రెండు చేతులు జోడించు. ప్రభువా నన్ను పవిత్రులుగా చెయ్యి. అందరూ రెండు చేతులు జోడించి, ప్రభువా నన్ను పవిత్రునిగా చెయ్యి, నా బిడ్డలను పవిత్రునిగా చెయ్యి, నా హృదయాన్ని పవిత్రపరచు. ఒక మాట చెప్పు దేవుని దగ్గర, నా హృదయాన్ని పవిత్రపరచు, నా చూపులను పవిత్రపరచు, నా నోటి మాటను పవిత్రపరచు, నా నడకను పవిత్రపరచు, నా ఆలోచన విధానాన్ని పవిత్రపరచు అని అందరూ ప్రార్థన చేయి. ప్రభా నేను ప్రార్థన చేయడం మరి నెగ్లెక్ట్ చేస్తున్నాను, నేను ప్రార్థనకి సమయం లేకపోతున్నాను. అందరూ ప్రార్థన, అందరూ అమ్మ ప్రార్థన చేసుకో. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి ఒకసారి ఒప్పుకుంటావా? ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు నాయనా, నన్ను పవిత్రునిగా చేయనాయన. ఒక మాట చెప్తే దేవుడు మన అతిక్రమలన్నింటినీ తన రక్తంలో పరిశుద్ధపరిచే దేవుడు. ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి, ప్రభా నేను పాపిని నాయనా, నేను అపవిత్రుని నాయనా, నా అతిక్రమంలో కడగండి నాయన, నా దోషాలు కడగండి నాయన, ఈ సోపుతో నన్ను కడగండి నాయన, నేను పాపిని నాయన, నన్ను క్షమించు ప్రభువా, నీ రాజ్యంలో చేర్చుకున్న ఆయన. రెండో మాట, ప్రభువా నేను ఫలించలేకపోవడం కారణము ప్రార్థన లేకపోవడం ప్రభువా. నాలో ఉన్న కష్టానికి కారణం ప్రార్థన లేకపోవడమే ప్రభువా. నేను సింహాల్ని జయించలేకపోవడం గల కారణం ప్రార్థన లోపమే నాయన. నాలో ఈ కష్టము నాయన ప్రార్థన లోపమే నాయన. ప్రభువా, ప్రార్థించే మనస్సు, మోకాళ్ళలోనే మనస్సు నీకు దేవునికి ఇచ్చే సమయం ఇవ్వడానికి సహాయం చేయమని అందరూ ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. రెండు మాటలు స్పష్టంగా మాతో మాట్లాడావు. ఒకటి పవిత్రత, రెండోది ప్రార్థన. ఈ రెండు మా జీవితాల్లో కలిగి ఉంటే మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవు, మా చదువులు ఆశీర్వదించే దేవుడవు, మా ఉద్యోగాలను ఆశీర్వదించే దేవుడవు, మా భవిష్యత్తులను స్థిరపరిచే దేవుడవు. అలనాడు మా దానియేలు, Shadrach, Meshach, Abednego కి ప్రభువా జ్ఞానాన్ని ఇచ్చావు, పరారాజ్యంలో అధికారులుగా చేసావు, సంస్థాన అధిపతులుగా చేసావు, ప్రధాన అధికారులుగా చేసావు నాయన. మా బిడ్డల్ని తయారు చేయవా, మా బిడ్డలను పవిత్రపరచవా, మా బిడ్డలు ప్రార్థన చేసుకునే భాగ్యము అనుగ్రహించమని, నిత్యము ప్రార్థన చేసే యోగ్యత, సమయం మా కుటుంబాలందరికీ అనుగ్రహించమని ప్రభువైన యేసు నామమున వేడుకొంచున్న పరమ తండ్రి.